నందమూరి బాలకృష్ణతో బాబీ ఓ డిఫరెంట్ మూవీని తీస్తున్న సంగతి తెలిసిందే. ఈ చిత్రాన్ని సంక్రాంతికి రిలీజ్ చేస్తామని అన్నారు. కానీ ఇంతవరకు టైటిల్ కూడా ప్రకటించలేదని ఫ్యాన్స్ కాస్త ఆగ్రహంగా ఉన్నారు. నిజానికి దీపావళికే అప్డేట్ రావాల్సింది. కానీ అప్పుడు వాయిదా వేశారు. ఇప్పుడు ఈ మూవీ నుంచి అదిరిపోయే అప్డేట్ ఇచ్చారు. ఈ చిత్రానికి డాకు మహారాజ్ అనే టైటిల్ను పెట్టేశారు. దీంతో ఆ డాకు మహారాజ్ ఎవరు అని సెర్చ్ చేస్తున్నారు. డాకు మహారాజ్గా బాలయ్య కనిపించబోతోన్నాడు. బాబీ తీస్తున్న ఈ ప్రాజెక్ట్ టైటిల్ను తాజాగా ప్రకటించారు. ఈ మేరకు వదిలిన టైటిల్ టీజర్ అదిరిపోయింది. ఇందులో బాలయ్య డాకు మహారాజ్గా కనిపించబోతోన్నాడు. అయితే ఎవరీ డాకు మహారాజ్? అతని కథ ఏంటి? ఎక్కడివాడు? ఏం చేస్తుండేవాడు అని ఇలా అందరూ గూగుల్ చేస్తున్నాడు. డాకు మహారాజ్ టైటిల్ టీజర్లోనూ ఓ డైలాగ్ పెట్టాడు. ఇతనికి రాజ్యం లేదు కానీ మహారాజు. యుద్ధాలు చేసినట్టుగా చూపిస్తున్నాడు బాబీ. కాని ఇతనో బందిపోటు దొంగ, డెకాయిట్ అని వికీపీడియా చెబుతోంది. పంజాబ్, చమ్మల్ ప్రాంతాల్లో డాకు మాన్సింగ్ గురించి చాలా చెబుతుంటారు. అమితాబ్ లాంటివారు చిన్నతనంలో ఈ డాకు మాన్సింగ్ గురించి వినేవారట. డాకు మాన్సింగ్ అలియాస్ డాకు మహారాజ్ గురించి, ఆయన చేసే దోపీడీలు, తప్పించుకునే తీరు గురించి అందరూ చెబుతుంటే చిన్నతనంలో అమితాబ్ విని భయపడేవారని గతంలో చాలా ఇంటర్వ్యూల్లో చెప్పాడు. ఇక ఉత్తరాంధ్రలోనూ డాకు మహారాజ్ ఫేమస్ అని తెలుస్తోంది. ఇలా దొంగతనాలు చేసి పేదోళ్లకు సాయం చేసేవాడని తెలుస్తోంది. మరి బాబీ ఈ పాత్రను ఇన్స్పైర్ అయి బాలయ్యతో డాకు మహారాజ్ సినిమాను తీశాడా? అదే పాత్రను బాలయ్య పోషిస్తున్నాడా అన్నది చూడాలి. ఇక ఇది చాలా శాంపిల్ అని, సినిమాలో 5 బ్లాక్స్ ఉంటాయని, అవి చూస్తే మైండ్ బ్లాక్ అవుతుందని అన్నాడు. ఇంటర్వెల్ సీన్లో బాలయ్య బాబీని చూస్తే షాక్ అవుతారు అని అన్నాడు. ఈ కథ వెలుగుల్ని పంచే దేవుళ్లది కాదు, చీకట్లను శాసించే రాక్షసులది కాదు, రాక్షసులను ఆడించే రావణుడిది కాదు. ఈ కథ రాజ్యం లేకుండా యుద్ధం చేసిన రాజు కథ. గండ్రగొడ్డలి పట్టిన యమ ధర్మరాజుది, మరణాన్నే వణికించిన మహారాజుది అంటూ బాబీ రాసిన, చెప్పిన డైలాగ్స్ అదిరిపోయాయి. ఇక బాలయ్య ఎంట్రీకి తమన్ ఇచ్చిన ఆర్ఆర్ నెవ్వర్ బిఫోర్ అనిపించేలా ఉంది. మా వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకో.